ఫ్యాన్స్ అయితే సిటీలో
మొత్తం ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సిటీలో అసలు కూర్చొనే కూర్చొని అసలు మొత్తం ఫుల్ ఎంజాయ్.
బూత్ బంప్స్ వస్తున్నాయి అన్న, సెకండ్ సెకండ్ కి బూట్ బంప్స్ వస్తున్నాయి చూస్తుంటే. సెకండ్ సెకండ్ బూట్ బంప్స్ ఇట్లా తేలుతున్నాయి. మొత్తం చలి గాలి వేడి వేడి వస్తుందన్న మూవీ. ప్రభాస్ అయితే తోపు తీసే సినిమా తీసిన బాడీ ప్రభాస్ తోపు ఉందన్న.
డైలాగ్ డైలాగ్.
బాగుందన్న, సూపర్ ఉందన్న. ఆ కేజీఎఫ్ మించే ఉందన్న, కానీ సెకండ్ సెకండ్
అన్న అంటే కేజీఎఫ్ తీరే ఉందన్న. ఒక సైడ్ నుంచి కేజీఎఫ్, ఒక సైడ్ నుంచి సలార్, రెండు ఒకటే అన్న. దేనికి దేనికి తక్కువ లేదన్న అది సినిమా.
కానీ సినిమా చూస్తుంటే బూట్ బంప్స్ వస్తున్నాయి.
ఎవరు లెవెల్ వాళ్ళే అన్న దీంట్లో ఈ సినిమాలో అయితే. సలార్ మన ప్రభాస్ ఎట్లనో కేజీఎఫ్ గా చేసినట్టే. ఎందుకంటే డైరెక్టర్ ఎవరు మన ప్రశాంత్ నీలే. ఎట్లా ఉండాలో అన్నకి తెలుసు అన్న, అట్లనే తీసి ఇట్ట కొడుతున్నాం ఈ సినిమాతోని. మళ్ళా ప్రభాస్ క్రేజ్ మళ్ళా పెంచుకుంటా పోతున్నాం. కల్కి నెక్స్ట్ స్పిరిట్ గా ఇవన్నీ మనవే.
అవునా అలా అనకన్నా శృతి హాసన్ ఫ్యాన్ నేను.
ప్రభాస్ హిట్ పడ్డట్టేనా? ప్రభాస్ అన్న హిట్ పడ్డట్టేనా?
అన్న కంపల్సరీ
కేజీఎఫ్ మించి ఉందా అన్న?
కేజీఎఫ్ మించే ఉందన్న, హైలైట్ ఉంది మస్తు.
సలార్ టూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? సలార్ టూ కోసం
యా యా యా
ఖచ్చితంగా.
అన్న ఎన్ని వందల కోట్లు వస్తాయి
అన్న? నేను దానికి నేను చెప్పలేను, నేను చెప్పలేను
ఎన్ని డేస్ ఆడుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి హండ్రెడ్ డేస్ పక్కా కంపల్సరీ. అసలు టికెట్ దొరుకుతలే మేడం, అసలు అసలు టికెట్ ఆన్లైన్ ఇప్పుడు ఆ వారం ఉన్నాయా, ఈ వీక్ మొత్తం టికెట్ ఫుల్ ఉంది, మొత్తం వీక్ మొత్తం టికెట్ ఫుల్. ఇప్పుడు బయట ఎవరినైనా అడిగినా కూడా ఒక టికెట్ వచ్చి పదిహేను వందలు అడుగుతుంది. జస్ట్ ఒక ticket balcony ticket two fifty ఉంది. ఇప్పుడు బయట అడిగితే అంతా పదిహేను వందలు అడుగుతుంది, ఫిఫ్టీన్ థౌసండ్ అడుగుతుంది అన్న. ఆ ఉంది కానీ బాలనగర్ లో ఉంది, పోతామంటే ఇస్తా, బాలనగర్ లో ఉంది.
సెకండ్ హాఫ్ చాలా బాగా చేశారు, బాగా ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ట్విస్ట్ మామూలుగా ఉంటుంది సెకండ్ హాఫ్.
పాన్ ఇండియా రేంజ్ లో రికార్డ్స్ బ్రేక్ అవుతాయి డంకీకి మంచి టఫ్,
గ్యారంటీ, డౌట్ లేదు. ఇంకే పోటీ కాదు అలా అని చెప్పలేము, కానీ ఇదే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.
అంటే వాళ్ళు మనకి నార్త్లో ప్లేస్ ఇవ్వలేదు కదా, ఈ దెబ్బతో సౌత్
సాధించుకుంటున్న సినిమా రేపు నుంచి రేపు నుంచి షోలు సాధించుకుంటున్న ఆటోమేటిక్గా.
ప్రభాస్ ప్రభాస్ కి పేరు పెట్టలేం బ్రో, పేరు పెట్టలేం అంతే. ఆయన దేవుడు, దేవుళ్ళానే అన్నాడు. అసలు మాట.
లేవు బ్రో దానికి.
సినిమా చూసిన నీకు ఏమర్థమైంది?
నాకు మొత్తం ఏం లేదు బ్రో, నాకు మా దేవుడు ఉన్నాడు, మా దేవుడి కోసం వచ్చాం వెళ్ళాం అంతే. అంతే, మా దేవుడు మా దేవుడు bro.
ఫైట్స్ ఎన్ని ఫైట్స్ ఉంటాయి సినిమాలో?
Full fight, friendship fight, super sexy movie. One time two time three times కాదు, టెన్ టైమ్స్ చూసినా దేవుడు దేవుడే బ్రో.
పార్ట్ టూ కి పార్ట్ టూ కి హింట్ ఏమి ఇచ్చారు? పార్ట్ టూ కి హింట్ ఏమి ఇచ్చారు?
పార్ట్ టూ కి ఇప్పుడు మొత్తం సస్పెన్స్ బ్రో. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ కి ఏమైతుందో అని. అది సెక్సీ బ్రో మూవీ అయితే.
స్క్రీన్ ప్లే కానీ అంత చాలా బాగుంది. ఆ Prithviraj acting very excellent. Screenplay చాలా బాగుంది.
జగపతి బాబు అన్న, జగపతి బాబు
జగపతి బాబు ఇక తిరుగులేదు. మరలా చూడటానికి రిపీట్ వెళ్తున్నాం అన్న. నాలుగు గంటల ఓకే అన్న, ఎక్సలెంట్.
ఫైట్లు బాగున్నాయా? హీరోయిన్
హీరోయిన్ చెప్పేది ఉంది, శృతి హాసన్ డిఫరెంట్ క్యారెక్టర్ ఇందులో చాలా బాగా చేసింది.
అంతేనా?
బాబాయ్ ఒక నిమిషం ఉండి నువ్వు చెప్పు. నీ
ఫైట్లు ఫైట్లు బాగున్నాయి అన్న.
ఆ, చెప్పండి. ఫైట్లు చాలా కొత్తదనంగా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి.
అమౌంట్ చాలా కలెక్ట్ చేస్తుంది అయితే.
ఆ నెంబర్ వన్ కలెక్షన్స్. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ షోకి వెళ్ళిపోతున్నాం మేము. ఓకే,
కేజీఎఫ్ ట్రిపుల్ ఆర్ ను బద్దలు కొట్టేస్తుంది.
ఆ సబ్జెక్ట్ వేరు, ఈ సబ్జెక్ట్ వేరు, ఇది కొత్తదనం, అది మంచి మెసేజ్ వారంటీ కూడా ఉంది
అవునవునవును.
మీకు మీకు నచ్చిన అంశాలు ఏంటి సినిమాలో?
సినిమాలో. నాకు నచ్చిన అంశాలు ఏంటంటే, దేవుడు అనేవాడు మగవాళ్ళల్లో ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే ఎప్పుడైనా కూడా ఏదో ఒక రూపైన వాళ్ళకి ధర్మం చేస్తాడు. ఒక స్త్రీకి ఇండైరెక్ట్ గా ఒక బానిసత్వం అనే దాన్ని వదిలించేది కొత్త రూపంలో చూపించి స్నేహానికి అనుబంధం అనేది చాలా నీట్ గా చూపించాడు.
వాళ్ళిద్దరు ఎందుకు గొడవ పడతారన్నా? ప్రభాస్ పృథ్వీరాజ్ ఎందుకు గొడవ పడతారు?
ఇది అనుకోకుండా మధ్య ఆ డబ్బుల కోసం కాదు, ఒకసారి ఫ్రెండ్స్ చిన్న చిన్న విషయాల్లో అది పెద్ద గొడవేం కాదు, కానీ తెలుసుకుంటారు.
డబ్బుల కోసమా? ఆహా. ఆ. ఆ.
తెలుసుకున్నాక ఇద్దరు మళ్ళీ బాధపడతారు.
ఆ.
స్నేహమేరా నా జీవితం అన్న దానికి చాలా నిదర్శనం ఉంది.
ఆ. పాటలు బాగున్నాయా?
సూపర్ ఎక్సలెంట్. పాటల కంటే ముఖ్యం ప్రతి సీన్ ఇందులో పాటలు కాదు ఇంపార్టెంట్, సీన్స్ ఎక్సలెంట్.
ఆ. ఆ. ఆ.
కత్తి పట్టాడు ప్రభాస్, కళ్ళు తిరిగిపోతాయి.
డైలాగులు బాగున్నాయా?
Variety fights, dialogues excellent, excellent.
ఎట్టున్నాడా?
ఎలా రావాలి? మోస్ట్ వైలెంటెడ్ పర్సన్ లాగా ఉంటేనే ప్రభాస్ లాగా కనిపిస్తాడు. ఆ కట్అవుట్ కి, ఆ మాస్ కట్అవుట్ కి కరెక్ట్ ఏదంటే ఆ ప్రభాస్ కే కరెక్ట్ కట్అవుట్ అంటే ఈ సినిమాలో మళ్ళీ వచ్చింది ఆ రోజులో ఛత్రపతి, ఈ రోజులో ఈ సలార్. అదన్న
ఫ్రెండ్షిప్ ఎలా ఉంది సినిమాలో? ఫైట్స్ గురించి మాట్లాడుతున్నారు.
అన్న ఫైట్స్ గురించి అంటే ఫైట్స్ ఎక్కడికక్కడ నువ్వు చూస్తున్న చూస్తున్న బట్టి నెక్స్ట్ ఏం సీన్ వస్తుందా, నెక్స్ట్ ఏమవుతుందా అని చూసుకోవాలన్నా నువ్వు ఫైట్ లా. ఫ్రెండ్షిప్ బాగుంటే ఎలా ఉన్నదంటే ఒక ఫ్రెండ్షిప్ చిన్నప్పటి నుంచి మనం ఎదుగుతున్న కొద్దీ మనం ఎలా ఉండాలో, మనం రేపు పొద్దున సరే విడిపోకుండా ఉండాలనుకొని మనం ఉంచుకోవాలన్న అది కాదు నా ఫ్రెండ్షిప్ ఇందులో ఉన్నది.
అన్న నీకు నచ్చిన హైలైట్స్ ఏంటన్నా?
నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్న ఒక్కొక్కరికి, అక్కడ ఉంటదన్న.
కొంచెం సలార్ ఫస్ట్ అదే ఫస్ట్ హాఫ్ లో కొంచెం లేట్ గా వచ్చాడు అంటున్నారు, ఏంటి అదే మీకు ఏమన్నా అనిపించింది అట్లాంటిది ఫీలింగ్?
లేట్ కంటే ఫస్ట్ ఫ్రెండ్షిప్ గురించి చూపించిండు.
అన్నా ఎప్పుడు వచ్చాడని కాదన్నా, వచ్చాడా లేదా అది కావాలా మనకి.
సెకండ్ హాఫ్ లో ఫైట్స్ బాగున్నాయి, ఫస్ట్ హాఫ్ లో వచ్చిన
సెకండ్ హాఫ్ ఏ ఫైట్స్ అన్న మొత్తం.
దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న. First half the first half లోనే ఉన్నాయి, second half the second half లోనే ఉన్నాయి. దేనికి తగ్గినట్టు దానికి ఉన్నాయి.
ఏంటంటే వా- ఇప్పుడు రిపీటెడ్ గా చూస్తారు ఈ సినిమాని, ఎన్నిసార్లు చూడాలనుకుంటున్నారు?
ఒక్క నిమిషం అన్న, మీకు ఇంతకన్నా ప్రూఫ్ ఇగో అంటే టికెట్ చింపుకున్నా నేనే.
ఆ, ఆ,
ఇగో two forty five matinee show.
Okay,
ఇగో
ఏంటి బ్రో?
వరుసగా చూడు, special morning show seven forty five.
okay Okay,
ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ ఉంటే ఇప్పుడే పోయి మళ్ళీ తీసుకుంటా అన్న.
మళ్ళీ రివ్యూ తీసుకుని రైట్
అది రివ్యూ రివ్యూ ఏముందన్న, సినిమా కావాలన్నా మనకి. రివ్యూలు ఎన్నైనా ఇచ్చుకొని పోవచ్చు, సినిమాలు చూడాలి, సినిమా చూసే అభిమానం ఉండాలి.
Right
Oh thank you.
Entry ఎలా ఉంది ప్రభాస్ ఎంట్రీ?
ఎంట్రీ అయితే అదిరిపోయింది బ్రో.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
జ్యోతిష్యం అనేది ఫస్ట్ వాళ్ళ రేఖలు చూసుకోమనన్నా, దాని తర్వాత మా రేఖలు చూస్తారు, ఫ్యాన్స్ రేఖలు చూస్తారు, ప్రభాస్ అన్న రేఖలు తర్వాత
ఫైట్ సీన్స్ అంటే హాలీవుడ్ అంతకు మించిన ఉన్నది. ఫైట్ సీన్స్ అయితే చాలా సూపర్.
ఓకే ఓకే సలార్ టూ ఉండిద్ది అనుకుంటారా?
చూసుకుంటారు. ఫస్ట్ అతని రేఖలు చూసుకోమను, వాళ్ళ ఇంట్లో వాళ్ళ రేఖలు చూసుకోమను.
అవును,
ఉండిద్దా?
ప్రభాస్ అనేది ఫస్ట్ ఒక లవ్ స్టోరీ సినిమా రాధేశ్యామ్ తీస్తే నచ్చలే ఎవరికి.
ఖచ్చితంగా.
ఒక రాముడు దేవుడు అనే సినిమా తీస్తే.
ఈ చెప్పడం కాదు, ఎక్కువ చేశాడు, ఇంకా ఎక్స్పెక్టేషన్స్ కంటే ఎక్కువ చేశాడు. చాలా బాగుంది. మొత్తం ఉన్నాడు సినిమా మొత్తం ప్రభాసే ఉన్నాడు, మొత్తం ఉన్నాడు అన్న సినిమా మొత్తం ఉన్నాడు. హిట్ అన్న, బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ మించిపోయింది. అది అదే ఇది ఇదే అన్న.